రాష్ట్రంలో ఏడాది పాలన పూర్తయిన తర్వాత రేవంత్ అన్న గారి ఆధ్వర్యంలో ఇచ్చిన 6 గ్యారంటీలను కూడా తూచా తప్పకుండా వాటితో పాటు ప్రజా పాలనలో ప్రజలకు అనువైన పాలన అందించడానికి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం పూనుకున్నది. అదేవిధంగా ఈరోజు రైతులకు కానీ, విద్యార్థులకు కానీ, కార్మికులకు కానీ అన్ని విషయాల్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంది. నిన్నగాక మొన్నది ఈ రెండు పర్యాయాలు చూసుకుంటే మనం తర్వాత ఈ మన ఏదైతే ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అయితేనేమి రైతులకు ఇచ్చిన హామీలను కూడా అన్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేరడం జరిగింది. దానికి గగ్గోలు పెడుతూ నేను ఒకటే ఒకటి సూటిగా అడగదలుచుకున్నాను. 10 సంవత్సరాల తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇస్తే ఏలిన టీఆర్ఎస్ పార్టీ ఇంకా మిగతా పార్టీలకు కూడా మాకు సూటి ఒకటే ప్రశ్న, రైతులకు పేద ప్రజలకు ఏం చేసి ఒరగబెట్టిరని ఈరోజు ప్రేమ ఒలక వస్తున్నారు. నేను అందుకోసానికి అంటున్నా, వేలకు అక్రమంగా నెలసరిగా 1000 కోట్ల రూపాయలు సంపాదించుకున్న టీఆర్ఎస్ పార్టీ ఈరోజు రైతుల గురించి మాట్లాడితే దయ్యాలు వేదాలు వల్లించినట్టు. అందుకోసానికే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రుణమాఫీ అయితేనేమి, ఆరు గ్యారెంటీలో భాగంగా ఇందిరమ్మ ఇండ్లు అయితేనేమి, ఇందిరమ్మ భరోసా అయితేనేమి, ఇందిరమ్మ అభయహస్తం అయితేనేమి, ఈరోజు అన్ని విధాల్లో కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ 26 తారీఖు నాడు రేషన్ కార్డులు అయితేనేమి అన్ని పార్టీలకు ఖచ్చితంగా ఇవ్వడానికి సిద్ధమైంది. మొన్న రుణమాఫీ జరిగినప్పుడు అన్ని పార్టీలకు గ్రామాల్లో యూనిటీగా తీసుకొని సర్వేల ఆధారంగా ఈరోజు ఇండ్లు అయితేనేమి మొన్న రుణమాఫీ చేయడం జరిగింది. ఈరోజు ఇందిరమ్మ భరోసా పథకం కూడా 26 తారీఖు నుంచి రావడం జరుగుతుంది. ఆర్థిక ఇబ్బందుల వల్ల కొంత లేట్ అయిన మాట వాస్తవమైన అన్నీ కూడా రేవంత్ అన్న గారు అన్ని విషయాల్లో ఆలోచించుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు పేద ప్రజలకు సేవ చేయాలని ప్రతి తాలూకు ఇంటిగ్రేటెడ్ హాస్టల్ పెట్టడం 250 కోట్లతోని. ఈరోజు హాస్టల్ పరిస్థితి కూడా మెరుగా ఉంది, విద్యా వ్యవస్థ మెరుగైంది, ఈరోజు ఆరోగ్య వ్యవస్థ మెరుగైంది, రైతులకు కూడా జవాబుదారితనంగా ఉండడానికి ఆస్కారం ఏర్పడ్డదు. ఫ్రీ కరెంట్ ఇచ్చినాం ఈరోజు. అప్పుడే 2000 రూపాయలు నెలసరిగా ప్రతి ఇంటికి కట్టేది, ఈరోజు ఆ పరిస్థితి పోయింది. 10 సంవత్సరాల కాలంలో ఒక రేషన్ కార్డు కూడా అర్హులైన ప్రతి బిడ్డకు కూడా, అర్హులైన ప్రతి వ్యక్తికి కూడా ఈరోజు రేషన్ కార్డు 26వ తారీఖు నుంచి జారీ చేయబడుతుంది. ఇందిరమ్మ ఏదైతే మనము రైతులకు ఇచ్చే రైతు బంధు ఏదైతుందో ఇందిరమ్మ రైతు భరోసాగా ఈరోజు 26వ తారీఖు నుంచి చేయడం జరుగుతుంది. అధికారులకు అన్ని విషయాల్లో కూడా అన్ని పార్టీలకు అతీతంగా ప్రజాపాలనలో ప్రజలకు అందాలనేదే కాంగ్రెస్ పార్టీ ధ్యేయము. అందుకోసానికి గగ్గోలు పెట్టకుండా ఈరోజు ప్రభుత్వానికి సహకరించాలని మేధావులు అంటే వాళ్ళ తర్వాత అప్పుడేమో ఎగవాడి ఎగవాడి ఏడిసిర్రు, ఇప్పుడేమో వాళ్ళ పదవుల కోసానికి వారు పంచన చేరిర్రు. ఈ రోజు ఏమైంది, ఎక్కువ మేధావి కూడా ఈరోజు ప్రశ్నించిన పాపాన పోలేడు. కానీ కాంగ్రెస్ పార్టీ దోచుకు తిన్న విధానానికి, దోపిడీ విధానానికి వ్యతిరేకంగా ఈరోజు ప్రజలు కాంగ్రెస్ పార్టీకి మ్యాండేట్ ఇస్తే, దీవెనలు ఇస్తే, దాన్ని వక్ర భాషను చెప్పే విధంగా రేవంత్ అన్న పాలన అపస్మారకంగా ఈరోజు ప్రతిపక్ష పార్టీలు ఈరోజు పూనుకొని అదే పన్నాగం చేస్తున్నారు. మీకు తెలుసు ఇక్కడ ఉన్న పరిస్థితి కూడా. ఈ పెద్ద ఆయన లేకపోతే ఇక్కడ ఈ రోజు సుర్రా బుర్రా వచ్చిన తర్వాత మా సీఎం ఇచ్చిన పథకాలను కూడా ఈ రోజు వారి చేతుల ద్వారా ఇచ్చి ఈ రోజు మాట్లాడితే కూడా మీరు చూస్తున్నారు, మేము చూస్తున్నాం, ప్రజలు చూస్తున్నారు. అందుకోసానికే మేమేమంటున్నాం అంటే ఈ ప్రజాపాలనలో ప్రజలకి అన్ని విధాలుగా ప్రభుత్వం అండగా ఉంటుంది. అన్ని విధాలుగా అండగా ఉండి ప్రజల పక్షాన మేము నిలబడతాం. ప్రజలకు అవసరమైన విధంగా మేమే పోరాటం చేస్తున్నాం, మేమే అందించడానికి కృషి చేస్తాం. అవినీతి ఆస్కారం లేకుండా ప్రభుత్వం తరపున మేముండి అధికారులకు చేదోడుగా వాదోడుగా ఉండాలని పత్రికా మిత్రులైనా సరే ఏదైతే తప్పుంటే తప్పని చెప్పండి, కానీ కొంతమంది వక్ర భాషను చెప్పే విధంగా దానికి వంత పలకొద్దని అందరూ కూడా ఈ ప్రజాపాలనలో కలిసి వచ్చి మంచి సలహాలు ఇచ్చి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్లాలని మనసారా తర్వాత అందరూ దీవిస్తారని కోరుకుంటున్నాను.